R G five news కి స్వాగతం. నేను మీ దివ్య. డోన్ పట్టణంలో మండల రెడ్ క్రాస్ కమిటీ ఎన్నిక చైర్మన్ గా కొచ్చెరువు వెంకటేశ్వర్లు ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా Indian Red Cross Society Dhone మండలం సబ్ బ్రాంచ్ నూతన కమిటీ ఎన్నిక గౌరవ మండల తహసీల్దార్ మరియు రెడ్ క్రాస్ డోన్ ప్రెసిడెంట్ శ్రీమతి నాగమణి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
డోన్ రెడ్ క్రాస్ సీనియర్ నాయకులు బాలసుబ్బయ్య ఒక ప్రకటనలో తెలిపారు. డోన్ మండల రెడ్ క్రాస్ నూతన కమిటీ చైర్మన్ గా కె వెంకటేశ్వర్లు, సెక్రటరీగా కాజా హుస్సేన్ బాషా, ట్రెజరర్ గా మల్లికార్జున ఎన్నికయ్యారని ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కమిటీకి బాలసుబ్బయ్య, కృష్ణమూర్తి గౌరవ సలహాదారులుగా వ్యవహరిస్తారని, మొహమ్మద్ రఫీ, రమణయ్య, రంగస్వామి, చంద్రశేఖర్, విష్ణు, మౌలాలి, గురునాథ్ తదితరులు కార్యవర్గ సభ్యులుగా వ్యవహరిస్తారని తెలిపారు. నూతన కమిటీ ఎన్నికైన సందర్భంగా సంచార జాతులైన బుడగ జంగాల వారికి దాదాపు పది కుటుంబాలకు వారి గుడిసెలకు అవసరమయ్యే ఎంతో విలువైన ప్లాస్టిక్ పట్టలు, బెడ్షీట్లు డోన్ మండల తహసీల్దార్ నాగమణి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం జరిగింది. డోన్ మండల తహసీల్దార్ నాగమణి మాట్లాడుతూ రెడ్ క్రాస్ ద్వారా ప్రజలకు విస్తృత సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ప్రతి పాఠశాల, కళాశాల రక్తదానంపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తామని, సిపిఆర్, ఫస్ట్ ఎయిడ్, డిజాస్టర్ లాంటి శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తామని, డోన్ మండల రెడ్ క్రాస్ కు ఎల్లవేళలా తన సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. నూతన చైర్మన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ జిల్లా కమిటీ సహకారంతో, సీనియర్ సభ్యుల సహకారంతో డోన్ మండలంలో ప్రజలకు చేరువయ్యేలా రెడ్ క్రాస్ కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నంద్యాల జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి పర్లా, జిల్లా కార్యవర్గ సభ్యులు నాగా సురేంద్రలు పాల్గొన్నారు.
లోగో ఉంటే వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
ఈరోజు డోన్ మండలంలో రెడ్ రెడ్ క్రాస్ ద్వారా ఈరోజు కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ మొదటి రోజే ఇక్కడ పూరి గుడిసెల్లో నివాసం ఉంటున్న వారికి టార్పైట్లు మరియు బెడ్షీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ రెడ్ క్రాస్ ద్వారా అందరూ లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. వీటికి కావాల్సిన సహాయం చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. ఈరోజు నన్ను చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. మా కమిటీ మెంబర్స్ అంతా ఇక్కడే ఉన్నారు. ఎవరికైనా ఎటువంటి అయినా అవసరాలు ఏర్పడినప్పుడు ఈ రెడ్ క్రాస్ ద్వారా మేము సహాయం చేస్తామని, అదేవిధంగా అందరూ సహాయం పొందాలని కోరుకుంటున్నాను.
Indian Red Cross Society Dhone మండలం సబ్ బ్రాంచ్ కమిటీ ఎన్నిక చేయడం జరిగింది. ఈ కమిటీకి ప్రెసిడెంట్గా గౌరవ తహసీల్దార్ నాగమణి మేడం గారు ఎన్నికవుతూ ఆమె సమక్షంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. చైర్మన్ గా వెంకటేశ్వర్లు గారు, అలాగే గౌరవ సలహాదారులుగా బాలసుబ్బయ్య గారు, సెక్రటరీగా కాజా హుస్సేన్ బాషా గారు, మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా మా జిల్లా కార్యవర్గ సభ్యుడు నాగసురేంద్ర గారు కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా డోన్లో చాలా అద్భుతంగా వీళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఒక కమిటీని ఎన్నుకొని ఒక అద్భుతమైన కార్యక్రమాలు చేయాలని, జిల్లాలోనే ఒక ఉత్తమ మండలంగా పేరు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాము. అలాగే గౌరవ తహసీల్దార్ గారికి మా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ప్రెసిడెంట్ గారి తరఫున మేము మేము మా విజ్ఞప్తి ఏమంటే, ఖచ్చితంగా మీ మండలంలో సభ్యత్వాలు కూడా, రెడ్ క్రాస్ సభ్యత్వాలు కూడా మీరు చేయించాలని చెప్పేసి అత్యధిక సంఖ్యలో నమోదు చేయిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. సభ్యత్వాల గురించి కూడా మేడం గారిని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. అలాగే డోన్లో సేవా కార్యక్రమాలకు జిల్లా కమిటీ తరఫున మా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా అన్ని రకాలుగా అందిస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.